ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్ వేటలో టీమిండియా మరో 2 విజయాలను అందుకోవాల్సి ఉంది. ఇప్పటివరకు హ్యాట్రిక్ విజయాలతో సెమీస్లో అడుగుపెట్టిన భారత్కు ఇక కంగారుల నుంచి సవాల్ ఎదుర్కోబోతోంది. ఇదిలా ఉంటే భారత విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్న శ్రేయస్ అయ్యర్ పై ప్రశంసలు కురుస్తున్నాయి. శ్రేయస్ అయ్యర్ తనకొచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. బంగ్లాదేశ్తో మ్యాచ్లో కోహ్లీ గాయపడడంతో జట్టులోకి వచ్చిన శ్రేయస్ వెనుతిరిగి చూసుకోలేదు. న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లోనూ కష్టాల్లోకి వెళ్లిన తన జట్టును కాపాడుకున్నాడు. ఒత్తిడి పరిస్థితుల్లో క్రీజులోకి వచ్చిన అతడు ధనాధన్ ఇన్నింగ్స్తో అదరగొట్టాడు. 98 బంతుల్లో 7 ఫోర్లు 2 సిక్సర్లతో 79 పరుగులు చేశాడు. ఈ ఇన్నింగ్స్తో తాను బెస్ట్ మిడిల్ ఆర్డర్ బ్యాటర్ అని మరోసారి నిరూపించాడు. ఇప్పుడే కాదు, గతంలో న్యూజిలాండ్ పై అయ్యర్కు మంచి రికార్డు ఉంది. 2023 వన్డే ప్రపంచ కప్ సెమీఫైనల్లోనూ న్యూజిలాండ్ పై శ్రేయస్ సెంచరీ సాధించాడు. ఆ మెగా టోర్నీలో మొత్తంగా 4 అర్ధశతకాలు, 2 శతకాలు కొట్టాడు. ఇంకా చెప్పాలంటే ఈ మిడిల్ ఆర్డర్ బ్యాటర్ న్యూజిలాండ్ పై 8 వన్డేల్లో 70.37 సగటుతో 563 పరుగులు చేశాడు. నెంబర్ 4 స్థానంలో బ్యాటింగ్కు దిగిన ప్రతిసారి నిలకడగా రాణిస్తున్నాడు అయ్యర్. అలా ప్రస్తుత ఛాంపియన్స్ ట్రోఫీలో నెంబర్ 4లో భారత్ తరపున అత్యధిక వ్యక్తిగత స్కోరును నమోదు చేశాడు. అయ్యర్ 4వ స్థానంలో కోహ్లీ రికార్డును బ్రేక్ చేశాడు. ఆ స్థానంలో విరాట్ 15 సార్లు హాఫ్ సెంచరీలు చేస్తే అయ్యర్ 16 సార్లు బాదాడు. తద్వారా జో రూట్, బ్రియాన్ లారా రికార్డును సమం చేశాడు. ఈ జాబితాలో రాస్ టేలర్ 65 హాఫ్ సెంచరీలతో అగ్రస్థానంలో ఉన్నాడు. ఇదిలా ఉంటే గత ఏడాది జాతీయ జట్టులో చోటు కోల్పోయి విమర్శలు ఎదుర్కొన్న శ్రేయస్ అయ్యర్ దేశవాళీ క్రికెట్లో దుమ్మురేపాడు. నిలకడగా రాణించి మళ్లీ సెలెక్టర్ల పిలుపు అందుకున్నాడు. అంతేకాదు, 4వ స్థానంలో తాను పర్ఫెక్ట్ బ్యాటర్ అని నిరూపించుకున్నాడు. ఐసీసీ టోర్నమెంట్స్లోనూ శ్రేయస్ అయ్యర్ నిలకడగా రాణిస్తున్నాడు. ఐసీసీ ఈవెంట్స్లో అతడు మొత్తం 14 ఇన్నింగ్స్లో 61.81 యావరేజ్తో 680 పరుగులు చేశాడు. అందులో 2 సెంచరీలు, 5 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. గత 8 ఇన్నింగ్స్ల్లో 78.85 సగటు, 111.3 స్ట్రైక్ రేట్తో 552 పరుగులు చేశాడు. ప్రస్తుత ఛాంపియన్స్ ట్రోఫీలో 3 మ్యాచ్లలో 2 హాఫ్ సెంచరీలు సాధించాడు. ఆసీస్తో జరిగే సెమీఫైనల్లోనూ అతనే కీలకం కానున్నాడని అంచనా వేస్తున్నారు. ఎందుకంటే వన్డే ఫార్మేట్లో మిడిల్ ఆర్డర్లో పార్ట్నర్షిప్లు కీలకమని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.